రాజు కంటే మొండోడు బలవంతుడు అని మనం ఒక మాట వింటూ ఉంటాం కదా, అదే ఏపీ రాజకీయాల్లో అయితే గనక అధికారంలో ఉన్న వాళ్ళకంటే జగమొండి జగన్ బలవంతుడా? ఈ మధ్య జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే అలాగే అనిపిస్తుంది. జగన్ ఒక డైలాగ్ కొట్టి పించి చేస్తే, అంటే పించింగ్ అంటే తెలుసు కదా, మెలిపెట్టడం, మెలిపెడితే విలవిల్లాడడం ప్రత్యర్థుల్లో కనపడుతూ ఉంది. పోల్ పొజిషన్లో ఉన్న నాయకుడే జగన్ మాటల్ని ప్రస్తావించి ఆవేదన పడిపోవడం చూస్తూ ఉంటే ఒక్క డైలాగుతో ఇంత ప్రకంపనలు పుట్టించవచ్చా అని అనిపిస్తుంది. అది ఒక ఆస్పెక్ట్. అధినేతను మెప్పించేందుకు ఏఐ జనరేటెడ్ ఇమేజెస్ సర్క్యులేట్ చేసి అబాసు పాలై వెనక్కి తగ్గడం చూస్తూ ఉంటే ఆ ఒక్క డైలాగు అధికారంలో ఉన్న పార్టీని ఎంత కకావికలం చేసిందో అర్థమైపోతుంది. ఇక రెండోది, పదే పదే పాదయాత్ర టైం ఫ్రేమ్ని జగన్ గుర్తు చేయడం కూడా వ్యూహాత్మకం అనిపిస్తూ ఉంది. సైకలాజికల్గా డామినేట్ చేయడానికి జగన్ అడుగేస్తున్నాడా అని అనిపిస్తుంది. ఎందుకని, ఏంటా వ్యూహం? ఈ రెండు విషయాలు అర్థమైతే గనక ఏపీ రాజకీయాల్లో జగన్ టైం మళ్ళీ స్టార్ట్ అవుతుందా, జగన్ మళ్ళీ పొలిటికల్ డ్రైవింగ్ సీట్లోకి వస్తున్నారా అని అనిపించక మానదు. ఇంతకీ జగన్ చెప్తున్న మాటలు ప్రత్యర్థుల్లో ఎలాంటి కంగారు పుట్టిస్తున్నాయి? జగన్ అమలు చేస్తున్న వ్యూహం ఏంటి? ఏ విషయమైనా మాట్లాడితే పక్కా డేటాతో విత్ పర్టికులర్స్ మాట్లాడడము, కౌంటర్ చేయటం జగన్ అలవాటు. మనం చూస్తుంటాం కదా, 90% ఆఫ్ the ఇష్యూస్లో ఆర్గ్యుమెంట్ అంతా నెంబర్ బేస్డ్గాను డేటా బేస్డ్గానే ఉంటుంది కదా. మిగిలిన 10%లో కొన్ని డైలాగులు పడతాయి. ఆ డైలాగ్ పడితే ప్రత్యర్థులు ఎంత విలవిల్లాడతారు అనేది ఈ ఒక్క సీన్ ఈ మధ్యన ప్రూవ్ చేసింది.
నా కొడుకు వయసులో కూడా నాతో కూడా కాంపిటీషన్ చేయలేకున్నాడు.
చూశారు కదా, కొడుకు వయసు ఉంది నాతోనే ఆయన పోటీ పడలేడు అని జగన్ అనేసరికి ఆ మాట రాష్ట్రమంతా రీసౌండ్ వచ్చింది. 2 రోజుల్లోనే ముఖ్యమంత్రి కౌంటర్ చేయడానికి ట్రై చేశారు.
కొడుకుతో పోటీ పడలేకపోతున్నాడని వాగే పరిస్థితికి వచ్చారు.
రాజకీయాల్లో ఎప్పుడైనా సరే ప్రత్యర్థి బౌన్సర్ వేసాడనుకోండి, ఇస్తే గిస్తే ఫిట్టింగ్ ఆన్సర్ ఇవ్వాలి. ప్రత్యర్థి పాపులర్ ఛాలెంజ్ చేస్తే మన సమాధానం కూడా అంతే పాపులర్ అయి ఉండాలి. అలా కాకుండా సోసోగా మాట్లాడతాం మనం అనుకున్నప్పుడు ఆ విషయాన్ని అసలు ప్రస్తావించకపోవడమే బెటర్ కదా. కానీ చంద్రబాబు మాత్రం ప్రస్తావించకుండా ఉండలేకపోయారు. పోనీ వేసిన డైలాగ్ ఏమైనా పేలిందా అంటే లేదు, రొటీన్గానే అనిపించింది ఎప్పుడు ఆయన మాట్లాడేది ఆ మాట. మరి ఎందుకు మాట్లాడారు అంటే జగన్ డైలాగు అంత వెంటాడింది. ఆ విషయాన్ని చుట్టూ ఉన్నవాళ్ళు కూడా ప్రూవ్ చేశారు. ముఖ్యమంత్రిని మెప్పించడానికో లేదంటే పార్టీకి చప్పట్లు కొట్టే వాళ్ళని చీర్ చేయడానికో ఏమో ఏఐ జనరేటెడ్ ఇమేజెస్ షేర్ చేసి పలచనైపోయారు, అబాసు పాలయ్యారు. నేను యాక్చువల్గా ఈ ఏఐ జనరేటెడ్ ఇమేజ్ చూపించొద్దు అనుకున్నాను. కానీ ఎందుకు చూపించాల్సి వచ్చిందంటే, మనం తెల్లారులేస్తే నైతికత గురించి మాట్లాడుతుంటాము, ఏఐ ఇమేజెస్ డీప్ ఫేక్ వీడియోలు క్రియేట్ చేస్తారు అని ప్రత్యర్థుల మీద ఎదురుదాడి చేస్తుంటాము, నీతి గురించి నిబంధనల గురించి ప్రసంగాలు దంచుతూ ఉంటాం. తీరా చూడబోతే బాధ్యతాయుతమైన పదవిలో ఉన్న మనమే ఇలాంటి పనులు చేస్తూ ఉంటాం. అది చెప్పడానికి ఈ ఏఐ జనరేటెడ్ ఇమేజ్ ఒక తిరుగులేని example. I'm really sorry to show this. కాకపోతే కొందరి నైజాన్ని చెప్పడానికి ఇది చూపించక తప్పని పరిస్థితి, అవునా కదా? చూస్తున్నారు కదా, ఇలాగా విపక్ష నాయకుడి మీద ఏఐ జనరేటెడ్ ఇమేజ్ ఎవరు షేర్ చేశారో, వెకిలి కామెంట్తో అభాసుపాలు ఎవరయ్యారో మీకు కూడా తెలుసు. అంటే ఒక్క కామెంట్ అధికారంలో ఉన్న వాళ్ళని ఎంతలా కుదిపేసిందో చెప్పడానికి ఇది ఒక ఎగ్జాంపుల్. ఒక 50 ఏళ్ల మనిషి 75 ఏళ్ల పర్సనాలిటీని నా తండ్రి వయసు ఉందే అనటం ఏమంత ట్రోల్ చేసినట్టు నిజానికి అది వాస్తవమే కదా. పైగా ఆ కామెంట్ చేసిన మనిషి ఏమి వారసత్వాన్ని నమ్ముకుని వచ్చినోడు కాదు, సొంతంగా పార్టీ పెట్టి సింగిల్ హ్యాండెడ్గా 151 సీట్లు ఏమో సాధించినోడు. అంటే ప్రూవెన్ ట్రాక్ రికార్డు ఉన్నవాడు. అదే వారసత్వం ఉండి మీడియా ఎలివేషన్స్ ఇస్తూ ఉండి 40 ఏళ్ల తర్వాత ఫస్ట్ టైం గెలిచాడు అనుకోండి, అలాంటి వాళ్ళు అయితే కనుక ఆర్టిఫిషియల్గా వచ్చిన వాళ్ళు సరే జనం నెత్తిన కూర్చోబెడతా ఉన్నారు చుట్టూ ఉన్న వాళ్ళు బలవంతాన అని అనుకోవచ్చు. అలా అనుకోవడానికి కూడా లేదు కదా ఈ విషయంలో. ఏది సపోర్ట్ చేస్తూ ఉంది, ట్రాక్ రికార్డు ఉంది ప్రూవెన్, మరి అలాంటప్పుడు ఉలికిపడ్డం ఎందుకు? ఎందుకు అంటే ఆ డైలాగ్ అంత పేలింది, అందుకని భుజాలు తడుముకున్నారు. భుజాలు తడుముకుని తీరా అబాసు పాలవడం కనపడింది. అంటే జగన్ పించి చేస్తే మెలిపెడితే ఎలా ఉంటుందని చెప్పడానికి, సైకలాజికల్గా అది ఎలా వర్క్ అవుతుంది అని చెప్పడానికి తిరుగులేని ఎగ్జాంపుల్. ఇక రెండోది, జగన్ తాను చేయబోయే పాదయాత్ర టైం ఫ్రేమ్ని పదే పదే ప్రస్తావించడం చూస్తూ ఉన్నాం కదా.
ఇక్కడ నుంచి ఒక 3 సంవత్సరాల్లో 1.5 సంవత్సరం పోతే దాని తర్వాత నా పాదయాత్ర కూడా స్టార్ట్ అయిపోతుంది.
చూశారు కదా, ప్రాంతాల వారీగా నియోజకవర్గాల వారీగా కార్యకర్తల సమావేశాల్లో జగన్ ఈ పాదయాత్ర టైం ఫ్రేమ్ని పదే పదే చెప్తూ ఉన్నారు. దానికి కారణం ఏంటి? ఎన్నికలు జరిగి ఆల్రెడీ 2 ఏళ్ళు అయింది, ఇంకో 3 ఏళ్ల పీరియడ్ ఉంది, చివరి ఏడాదిన్నర పాదయాత్ర. అంటే నికరంగా మీ చేతిలో ఉన్నది 1.5 ఇయరే. ఈ 1.5 ఇయర్లో పబ్లిసిటీనే చేసుకుంటారా, ఎదురుదాడే చేసుకుంటారా, డైవర్షన్సే చేస్తారా, కేసులే కడతారా, కట్టుకోండి. ఏం చేసినా కానీ ఏడాదిన్నరే, చివరి ఏడాదిన్నర రాజకీయ డ్రైవింగ్ సీట్లోకి మేము వస్తాం అని ప్రత్యర్థులకి సవాల్ చేయడానికి, మానసికంగా ఒత్తిడి పెంచడానికి జగన్ పదే పదే ఈ టైం ఫ్రేమ్ చెప్తూ ఉన్నారు. ఆ తర్వాత క్షేత్రస్థాయిలో వైసీపీ క్యాడర్ ఎవరైతే సప్రెషన్తో ఉన్నారో, కేసులు కట్టి అణిచేస్తున్నారు రాజకీయ ప్రత్యర్థులు అని బాధపడే పరిస్థితిలో ఉన్నారో వాళ్ళందరికీ మోరల్ బూస్ట్ ఇవ్వడానికి వ్యూహాత్మకంగా ఈ డైలాగ్ చెప్తూ ఉన్నారు. అంటే ఇటు క్యాడర్ను ఉత్సాహపరచడము, ఇంకో పక్కన ప్రత్యర్థుల మీద ఒత్తిడి పెంచడానికి ట్రై చేయడం కనపడతా ఉంది. మరి న్యూట్రల్గా చూస్తే ఏమర్థమవుతుంది? Logic is very simple. ఒక్క డైలాగ్ కొడితేనే అధికారంలో ఉన్నవాళ్ళు తత్తరపాటుకు లోనయ్యే పరిస్థితి ఉంది, ఏఐ జనరేటెడ్ ఇమేజెస్ షేర్ చేసి అబాస్ పాలయ్యే పరిస్థితి ఉంది. అలాంటిది జగన్ నేరుగా రంగంలోకి దిగి జనంలోకి వచ్చి నిరంతరం వాళ్ళతోనే ఉంటూ ఎజెండా ప్రస్తావిస్తూ, అన్నిటికంటే ముఖ్యంగా ప్రాంతాల వారీగా నియోజకవర్గాల వారీగా ప్రజలతో ముఖాముఖి కూర్చొని మాట్లాడుతూ ఉంటే గనుక ఇక ఆ ఇంపాక్ట్ ఏ స్థాయిలో ఉంటుంది? నేను అందుకోసమే ఆ పించింగ్ డైలాగ్ గురించి చెప్పింది. ఒక్క మాట అంత ప్రభావం చూపించినప్పుడు ఇక జనంలోనే తిరుగుతూ రోజుకి 18 గంటలు జనంలోనే ఉండి మాట్లాడుతూ వాళ్ళని ఉత్తేజపరుస్తూ ఉంటే గనక ఆ ప్రభావం ఏ స్థాయిలో ఉంటుంది? అందుకోసమే చెప్తున్నది, డ్రైవింగ్ సీట్లోకి జగన్ వస్తున్నాడా, పొలిటికల్గా మళ్ళీ జగన్ టైం స్టార్ట్ అవబోతుందా అని ఈ రెండు రియాక్షన్స్, ఏది ఆ పించింగ్ డైలాగ్ మీద రియాక్షను, ఆ తర్వాత పాదయాత్ర టైం ఫ్రేమ్ చెప్పడాన్ని బట్టి చూస్తే అనిపిస్తూ ఉంది. అవునా? మీరేమంటారు? జగన్ ఒక్క డైలాగ్ కొడితే ప్రత్యర్థులు ఇంతలా విలవిల్లాడే పరిస్థితి ఎందుకుంటుంది? జగన్ టైం స్టార్ట్ అవుతుందా? కామెంట్ నిర్మాణాత్మకంగా చేద్దాం.